నేటి నుంచి భూభారతి అమల్లోకి రానున్న కొత్త చట్టం మొత్తం రాష్ట్రం అంతా అమలు చేసినట్టు మాట్లాడతాను. ఇప్పుడు వీళ్ళు పెట్టేదే ముష్టి 3 మండలాల్లో, పెట్టేదే ముష్టి 3 మండలాల్లో. ఇవాళ కట్టుకొత్తగానే అది ఆన్ అవుతుందా ఆఫ్ అవుతుందా కూడా తెలియదు. దాన్ని భూభారతి అమల్లోకి కొత్త చట్టం. పోర్టల్ను ప్రారంభించనున్న సీఎం revanth reddy. ఇకపై ఇందులోనే భూములు అమ్మకాలు, కొనుగోళ్లు, ఇబ్బందుల అధ్యయనానికి 3 మండలాల ఎంపిక. కీసర, తిరుమలగిరి, సాగర్, సదాశివపేటలో పరిశీలన. చూసినలా మూడే మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టి దాన్ని అధ్యయనం చేస్తానట. మళ్ళీ వీళ్ళు పెద్ద ప్రాజెక్టు కట్టినట్టు, లేకపోతే సునీత విలియమ్స్ లెక్క వీళ్ళు చంద్రమండలానికి మనిషిని పంపినట్టు దాన్ని అధ్యయనం చేస్తానట. అధ్యయనం ఎన్ని నెలలు చేస్తారా సారు మీరు? 16 నెలలు అవుతుంది. రైతులు ఒక్కొక్కరు అరెకరం ఉన్నోళ్ళు, 2 ఎకరాలు ఉన్నోళ్ళు, 3 ఎకరాలు ఉన్నోళ్ళు రకరకాల ఇబ్బందులతోటి వేదన పడుతున్నారు. పట్టాలు కాక వాళ్ళకు రైతు భరోసా రాక కొందరు, పట్టాలు లేక లోన్లు తెచ్చుకోలేక కొందరు, ఒకని భూమిలో ఓడున్నాడని మా గెట్టు దాటి నువ్వు వచ్చినావని, నీ గెట్టు దాటి నేను వచ్చిందని ఇట్లా పంచాయతీలు 16 నెలలుగా ఉంటే ఇంకా నువ్వు పైలట్ ప్రాజెక్ట్ కింద 3 మండలాలను ఎంపిక చేసి దీంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేవో చూసినాక రాష్ట్రం అంతా విస్తరిస్తామంటే అది ఎప్పుడు జరగాలి? ఇంకా 480 మండలాలు ఉన్నాయి. కాబట్టి ఇది భూభారతి మరిగా ఫెయిలా పాసా అనేది తెలుస్తుంది. ఈరోజు ఈ 3 మండలాల్లో వీటిని పరీక్షించినాక ఇది ఫెయిలా పాసా తెలుస్తుంది మొత్తానికి.